ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో పనిచేస్తున్న దస్తావేజు లేఖర్ల దీర్ఘకాలిక సమస్యలపై చర్చ జరిగింది. నెల్లూరు పట్టణంలో గల మహేశ్వరి పరమేశ్వరి ఫంక్షన్ హాల్లో జరిగిన ఈ సమావేశంలో దీర్ఘకాలికంగా ఎదుర్కొంటున్న పలు సమస్యలను వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన దస్తావేజు లేఖర్ల సభ దృష్టికి తెచ్చారు. ఈ సమావేశమునకు అనకాపల్లి జిల్లా సబ్బవరం సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు నందు గల దస్తావేజు లేఖర్లు బి రామ్మూర్తి, వి సీతారామమూర్తి తదితరులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజు లేఖర్ల సంక్షేమ సంఘం సంయుక్త కార్యదర్శులు హాజరై పలు సలహాలు, సూచనలు చేశారు. ముఖ్యంగా భూ సర్వే అయిన గ్రామాలలో ఎల్పిఎం రిజిస్ట్రేషన్కు ఇబ్బందికరంగా మారిందని, ఒక సర్వే నంబర్లో ఎంత భూమి ఉంటే అంత భూమికి రిజిస్ట్రేషన్ అవుతుందని, సగభాగం రిజిస్ట్రేషన్ చేయాలంటే కొత్తగా మరలా ఎల్పిఎం తెచ్చుకోవాల్సి ఉంటున్న పరిస్థితి ఏర్పడిందని పేర్కొన్నారు. అలాగే ఎన్ఆర్ఐలు వారు ఆస్తులు కొనాలన్నా అమ్మాలన్నా ఇబ్బందులు లేకుండా ఉండేదని, ఇప్పుడు 2.0 వర్షన్లో ఎన్ఆర్ఐలకు రిజిస్ట్రేషన్ అవటం లేదని తెలియజేశారు.
నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మన పెద్దలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక అయినటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చాలా సమస్యలు ఇప్పటికే మాట్లాడుకున్నాం. నేను తెలియజేస్తున్నది ఏంటంటే, ఇప్పుడు ఇండెక్స్ ఈ 2.0లో చేసినప్పుడు ఏదైనా కరెక్షన్ అయితే అది ఇండెక్స్ లో చేయడానికి, మార్పు చేయడానికి డిఆర్ పర్మిషన్ అడుగుతున్నారు. అది ఒకటి, దాన్ని కూడా మన పెద్దలు గ్రహించవలసిందని చెప్పేసి, అలాగే ముఖ్యంగా మనకి మన రాష్ట్రంలో ఉండి ఇతర రాష్ట్రం కానీ లేదా ఇతర దేశంలో కానీ వెళ్ళేటప్పుడు, ఈ భారతదేశంలో ఉంటే ఆధార్ కార్డు ఉంటుంది. ఎన్ఆర్ఐ కానీ బయట ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళ సైట్ ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా ఇప్పుడు చాలా పెద్ద సమస్య వచ్చింది. అది ఖచ్చితంగా పాస్పోర్ట్ ఇదివరకు యాక్సెప్టెన్స్ ఉండేది, ఇప్పుడు యాక్సెప్టెన్స్ లేదు. కాబట్టి దాని మీద కూడా ఏమైనా ఈ మధ్యకాలంలో అప్డేట్స్ ఏమైనా వచ్చుంటే పెద్దలు తెలియజేయండి. లేదంటే దాన్ని కూడా ఇప్పుడు మనం పెట్టే ఒక ఐజీ గారి దృష్టికి తీసుకెళ్లేటువంటి ఇష్యూస్ లో దీన్ని కూడా చేర్చాల్సిందని చెప్పేసి, తర్వాత ఇప్పుడు మనం ప్రతి దిక్క కొన్ని ఈ చాలా సమస్యలు ఉత్పన్నమై ఉంటున్నాయి కాబట్టి ఒక్క జిల్లా నుంచే కాకుండా ఫిల్ చేసేటప్పుడు వివిధ జిల్లాల నుంచి కూడా సభ్యుల్ని, మన ఆంధ్రప్రదేశ్ అంతటా దస్తావేజులు ఉన్నారు కాబట్టి అన్ని జిల్లాల నుంచి కూడా రెండు మూడు రకాలుగా ఫీల్స్ అనేటువంటివి అక్కడ సబ్మిట్ అయితే కోర్టులో దానికి తగినటువంటి గౌరవం వస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఈ 2.0 అనేటువంటిది త్వరితగతిగా వర్క్ అనేటువంటిది అవుతుంది. టెక్నికల్ ప్రాబ్లమ్స్ అనేటువంటివి చాలా ఇష్యూ అవుతున్నాయి. అందులో ఏంటంటే ముఖ్యంగా ఎల్పిఎంలు భూ సర్వే అనేటువంటి వాటికి ఎల్పిఎంలో ఒక ఎల్పిఎంలో ఒక ఎకరం భూమి ఉంటే చేస్తే ఎకరం భూమి చేయాలి, లేదా దాన్ని పార్ట్ కింద చేయాలంటే ఖచ్చితంగా మళ్ళా కొత్త ఎల్పిఎంలో 25 సెంట్లు 25 సెంట్లు 4 పార్టీలు చేయాలంటే నాలుగింటికి 4 ఎల్పిఎంలు తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అది చాలా మంది మనందరికీ తెలిసిందే, గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం. దాన్ని కూడా దృష్టికి తీసుకెళ్తానని చెప్పేసి ముఖ్యంగా వారంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజ్ లేఖల సంక్షేమ సంఘం జాయింట్ సెక్రటరీగా ఉంటూ అనకాపల్లి జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈ యొక్క సమావేశానికి మన అతిథులందరినీ పిలవడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజు లేఖల సంక్షేమ సంఘం అధ్యక్షులు గారైనటువంటి శ్రీ పెనుమాక వెంకట సుబ్బారావు గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజ్ లేఖల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు శ్రీ పివి సుబ్బారావు గారిని కూడా వేదిక మీదకి సగౌరవంగా స్వాగతం పలుకుతున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నెల్లూరు జిల్లా దస్తావేజు లేఖర్ల అధ్యక్షులు అయినటువంటి శ్రీ పట్నం దుర్గేష్ బాబు గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజ్ లేఖర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారైనటువంటి శ్రీ దాసరి సుధాకర్ గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజ్ లేఖర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర కోశాధికారి గారైనటువంటి శ్రీ అవ్వారు సత్యనారాయణ గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజ్ లేఖర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర స్టీరింగ్ కమిటీ అధ్యక్షులైనటువంటి శ్రీ ఎం సీతాపతిరావు గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజ్ లేఖర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ గారైనటువంటి శ్రీ గాదే రవికుమార్ గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజ్ లేఖర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర స్టీరింగ్ కమిటీ మెంబరు గారైనటువంటి శ్రీ సీఎం కేశవరావు, కేశవులు సారీ బుజ్జి గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజు లేఖర్ల సంక్షేమ సంఘం ఇతర పెద్దలు, ఇదివరలో స్టీరింగ్ కమిటీలో ఉన్నటువంటి వారు శ్రీ విశాఖపట్నం నుంచి శ్రీ ఎస్హెచ్వి రామకృష్ణ గారిని, గౌరవనీయులు పెద్దలు కాకినాడ శ్రీ కాకినాడ ప్రసాద్ గారిని, అలాగే గౌరవనీయులు పెద్దలు శ్రీ రాయసు సుబ్బారావు గారిని, ఈ ముగ్గురిని కూడా సాదరంగా వేదిక మీదకి స్వాగతం పలుకుతున్నాం.